హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడైతే మనం నోవాటెల్కి వెళ్తున్నాం. ఎందుకంటే Telugu digital media federation origin day ఈవెంట్కి వెళ్తున్నాం. ఎంట్రన్స్లోనే ఇలా chiranajeevi గారిది అండ్ Vijay devarakonda గారివి పోస్టర్స్ చూడగానే ఈవెంట్ ఎంత బాగా జరుగుతుందని ఫుల్ ఎగ్జైటింగ్గా ఉన్నాను. ఇప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఎంట్రన్స్లో మనకి ఈవెంట్ కన్ఫర్మేషన్ మెయిల్ వచ్చి ఉంటుంది కదా, ఆ క్యూఆర్ కోడ్ ఇక్కడ చూపించాలి. అప్పుడు మనకు ఒక హ్యాండ్కి బ్యాండ్ వేస్తారు, సో that మనం ఎంటర్ అవ్వచ్చు. ఎంట్రన్స్ కూడా మంచి కలర్ఫుల్ లైటింగ్స్తో చాలా బాగుంది అండ్ రెడ్ కార్పెట్ కూడా వేశారు. ఎక్కడ చూసినా ఇలా Telugu digital media federation origin day boards ఉన్నాయి అండ్ అవన్నీ కూడా దగదగ దగ మెరిసిపోతున్నాయి. ఇక్కడైతే డిజిటల్ జోన్ బూత్ ఉంది, అది ఇంకా సెట్ చేస్తున్నారు. సో మనం అంతలో లోపలికి వెళ్ళిపోయి చూసేసి వద్దాం. ఈ కన్వెన్షన్ హాల్ అయితే చాలా పెద్దగా ఉంది. Last time top thirty YouTube creators event జరిగింది కదా, దానికి నేను అటెండ్ అయ్యాను. అది కూడా ఇక్కడ నోవాటెల్లోనే, బట్ డిఫరెంట్ హాల్స్ అనమాట. ఇది వేరు అది వేరు. ఆ వ్లాగ్ కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా చూడకపోతే చూసేసేయండి. ఇక్కడ ఎంట్రన్స్లోనే ఫుడ్ సెక్షన్ ఉంది. వెజ్ అండ్ నాన్ వెజ్ సపరేట్గా ఉన్నాయి. ఓవరాల్గా హాల్ వ్యూ ఇలా ఉంది. ఇలా రౌండ్ టేబుల్ పైన water bottles, note pad, pencils, chocolates ఇలా పెట్టారనమాట. ఇక్కడ chiranajeevi గారికి ఒక చిన్న సర్ప్రైజ్ ఇచ్చాము మా ఇన్ఫ్లుయెన్సర్స్ తరపు నుంచి. అంటే మన ఫోన్లో డీపీగా chiranajeevi గారి ఫోటో పెట్టుకొని అండ్ ఫ్లాష్ లైట్స్ వేసుకొని ఒక్కసారిగా మొత్తం ఆన్ చేసేస్తాం అనమాట. సో అది ట్రయల్ చేస్తున్నాం అక్కడ. ఇక్కడైతే చాలా మంది యాక్టర్స్ వచ్చారు. వన్ బై వన్ ఇంకా ఇంకా చాలా చాలా మందిని చూడొచ్చు మీరు ఈ వ్లాగ్లో. చాలా మంది అయితే వచ్చారు.
Hi hi, nice to meet you. Thank you. బాగుంది ఈవెంట్ అంతా, చాలా బాగుంది.
అవును, సూపర్గా ఉంది. సుమా గారు కూడా వస్తున్నారు ఆన్ the way.
ఆ.
ఇక్కడైతే మనతో శైలాస్ కిచెన్ అక్క ఉన్నారు. ఇక్కడైతే వేణుస్వామి గారు వచ్చారు. అండ్ ఈ అమ్మాయి మీ అందరికి తెలిసి ఉంటుంది, బంగారం చెప్పనా అని. అండ్ కుమారి ఆంటీ కూడా వచ్చారు. నెక్స్ట్ గంగవ్వ గారు వచ్చారు.
ఈ మధ్యకాలంలో ఎవరైనా సరే ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఫేసులు చూస్తున్నారో లేదో తెలియదు, కానీ మీ అందరి ఫేసులు చూడకుండా వాళ్ళు పడుకోవడం లేదు అంటే అతిశయోక్తి కాదు. My dear creators and influencers, food bloggers, sports bloggers, tech bloggers, గంగవ్వలు, కుమారి ఆంటీలు, అలాగే అక్కలు, బాబాయిలు, తాతలు, రైతు బంధువులు, మిత్రులు, ఈరోజు ఇంతమందిని అంటే సోషల్ మీడియా అనేటువంటి ఒక ప్లాట్ఫామ్ని ఇలా ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసేసి Telugu digital media federation origin day విచ్చేసినటువంటి మీ అందరికీ స్వాగతం, శుభ స్వాగతం. Oh my God, thank you అమ్మా.
సుమక్క ఇంట్రో మీరు వినాలనే నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. ఎప్పట్లాగే మన అక్క యాంకరింగ్ అదరగొట్టేశారు. ఇంతలోనే మన Vijay devarakonda గారు ఎంట్రీ ఇచ్చేశారు.
ఇక్కడైతే మనతో పాటు Charan spine, Lakshmi Srinu vlogs, next వచ్చేసి శైలాస్ కిచెన్ అక్క అందరూ ఉన్నారు. ఇక్కడైతే మనకి veg and non veg snacks serve చేస్తున్నారు. అందరూ ఎంతగానో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న మన chiranajeevi గారు వచ్చేసారు. chiranajeevi గారు అలా హాల్లోకి నడుచుకుంటూ వచ్చేటప్పుడు మన ఇన్ఫ్లుయెన్సర్స్ చేసిన సౌండ్, కేకలు, అరుపులు అండ్ వెనకొచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి. లైఫ్లో ఇలాంటి ఒక రోజు ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలా ఆయన అంత దగ్గర నుంచి చూస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఇలాంటి అవకాశం కల్పించిన తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్ వాళ్ళకి thank you so much. Chiranjeevi గారి గురించి ఒక ఏవీ ప్రజెంట్ చేశారు, చాలా బాగా అనిపించింది. ఆయన మూవీ జర్నీ గురించి గ్లిమ్సెస్ వేశారు. ఇక్కడైతే Vijay devarakonda గారు స్టేజ్ పైకి ఎంట్రీ ఇచ్చేశారు.
నమస్కారం అందరికీ, నమస్కారం. తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ big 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 welcome and congratulations. మీ సొంత ఫ్యామిలీని క్రియేట్ చేసుకున్నారు. I'm very happy to be here on Telugu Digital Media Federation's Origins Day. It's a big start మీ అందరికీ. I wish you all luck. Chiranjeevi garu, Chiranjeevi garu, I would like you to come on stage. Of the Telugu Digital Media Federation's membership card.
Vijay devarakonda గారి చేతుల మీదుగా క్రియేటర్స్కి మెంబర్షిప్ కార్డ్ని లాంచ్ చేశారు. chiranajeevi గారి చేతుల మీదుగా హెల్త్ కార్డ్ని లాంచ్ చేశారు. ఇంకా చాలా ఆఫర్స్ని అనౌన్స్ చేశారు. లైక్ హాస్పిటల్ బిల్స్ పైన థర్టీ పర్సెంట్ ఆఫ్ ఇచ్చారు. Vijay devarakonda గారు ఇక్కడ chiranajeevi గారిని ఇంటర్వ్యూ చేశారు. ఆ సెషన్ చాలా బాగా జరిగింది. నేను అది చూస్తూ వీడియో తీయడం మర్చిపోయాను. ఆ వీడియో యూట్యూబ్లో ఉంది, తప్పకుండా చూడండి. చాలా ఇన్స్పైరింగ్గా ఉంటుంది ప్రతి ఇన్ఫ్లుయెన్సర్కి.
ఇక్కడ అనిల్ అన్నయ్య చిరంజీవి గారిని చూసి చాలా ఎమోషనల్ అయిపోయారు. అది చూసి నేను కూడా ఎమోషనల్ అయిపోయా. ఇక్కడ ప్రసాద్ అన్నయ్య ఆయన హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటున్నారు స్టేజ్ పైన. శైలాస్ కిచెన్ అక్క చాలా ఫ్రెండ్లీ అండ్ నాతో కూడా చాలా బాగా మాట్లాడారు. ఇక్కడ కుమారి ఆంటీ అండ్ వాళ్ళ డాటర్ హాయ్ చెప్తున్నారు. వాళ్ళిద్దరూ మన వీడియోస్ చూస్తూ ఉంటారంట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫైనల్గా చిరంజీవి గారి స్పీచ్తో ఈవెంట్ అయితే ఎండ్ అయిపోయింది. ఇక్కడైతే అందరం డిన్నర్ చేస్తున్నాము. ఫుడ్ కూడా చాలా బాగుంది. శైలాస్ కిచెన్ అక్క అక్కడ చిరంజీవి గారికి, Vijay devarakonda గారికి అండ్ అక్కడ ఉన్న యాక్టర్స్ అందరికీ కూడా తన own brand masala gift hamper అయితే ఇచ్చారు. అండ్ నాకు కూడా ఇచ్చారు. సో వాటిలో ఇవన్నీ ఉన్నాయి, మసాలా పొడులు అన్నీ. Thank you అక్క. ఈవెంట్ అయితే చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. Bye bye.